క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. మార్చి నెల ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము డెబ్బై ఐదవ కీర్తన రెండవ చరణం. నేను యుక్త కాలమును కనిపెట్టుచున్నాను, నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆరాధిస్తున్న దేవుడు మనకు సహాయకుడు. మన కష్టకాలంలో నమ్ముకొనదగిన దేవుడు, ఆపత్కాలములో మనకు ఆశ్రయమై ఉన్నవాడు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే దేవుడు మనకు సహాయం చేయటానికి, దేవుడు మన మొర వినటానికి, దేవుడు మనల్ని విడిపించటానికి తగిన సమయాన్ని ఆయన నిర్ణయించి ఉన్నాడు. మనము తొందరపడితే కాదు, మనం ఎంత కోరుకున్నా కాదు. మనము విడవక ప్రార్థన చేస్తూ ఉంటే, విసుకక ప్రభువును అడుగుతూ ఉంటే.